ఇంకా పదకొండో రోజు రాజరాజేశ్వరి దేవి కింద మనం అలంకరించుకుంటున్నాం. ఆ రాజరాజేశ్వరి అంటేనే మనకి ఏంటి అంటే రాజ రాజభోగం అంటే రాజ్యాన్ని భువనేశ్వరీ దేవి ఎవరైతే ఉన్నారో ఈ భువనేశ్వరీ దేవి మనకి ఏం నేర్పిస్తుంది ఏం నేర్పిస్తుంది అంటే పూర్తిగా మనలో ఉన్న మాయలన్నిటినీ తొలగించి తనలా ఏదైతే మారుస్తుందో అదే రాజరాజేశ్వరి. అందుకే ఏంటి అంటే ఉపాసన అంటేనే అర్థం ఏం చెప్తాము, దేవ ఆ ఆ దేవతలా మారడం, ఆ దేవతలా పూర్తిగా అంటే ఆ అమ్మలా మారే స్థితి అన్నది ఇక్కడ ఈ రాజరాజేశ్వరి దేవి పూజ వల్ల వస్తుంది. ఎప్పుడైతే ఆ తల్లి యొక్క లక్షణాలు మన లోపలికి వచ్చాయో ప్రపంచం అంతా ఏంటి అంటే మనం అమ్మలా మారితే చాలు, ఈ ప్రపంచం అంతా మనకి బిడ్డ ఎప్పుడవుతుందో అన్నిటితోనూ ఎంజాయ్ చేయగలుగుతాం. లేకపోతే అప్పటి వరకు ఏదో ఒక ఏడుపే ఉంటుంది. రాక్షసత్వం పోయి దైవత్వం రావడం అంటే అర్థం అదే. దైవత్వం ఎప్పుడు వస్తుందో ఎప్పుడూ నవ్వుతూ ఉంటాం. అందుకే దక్షిణ దక్షిణ రాజ్య దరస్మేర ముఖాంబుజ, ఆ పరమేశ్వరి యొక్క శక్తి మనకి ఎప్పుడైతే మన లోపల ఉంటుందో అప్పుడు ముఖంలో కనిపించే దాన్ని ఏమంటారంటే నవ్వు అని అంటారు. హృదయంలోంచి ఏ నవ్వు అయితే వస్తుందో అది ముఖంలో కనిపిస్తుంది. ఆ నవ్వు వచ్చేటట్టు అంటే ఎప్పుడూ ఆనందంగా ఉండేటట్టు చేయమని ఆ పరమేశ్వరిని కోరుతూ ఈ శరన్నవరాత్రులు, పైగా ఈ శరదృతువు, శరదృతువు అంటే ఏంటి అంటే చంద్రుడికి పదహారు కళలు ఉన్న ఋతువు. దీని స్పెషల్ అంటే ఇది చంద్రుడి మాసమే ఈ రెండు నెలలు, అంటే ఆశ్వేజ మాసం మొదలుకుని కార్తీక మాసం చివరి వరకు ఉండేదాన్ని శర శరత్కాలం అంటారు. ఈ శరత్ ఋతువులో ఏంటి అంటే చంద్రుడు యొక్క తేజస్సు అన్నది చాలా గొప్పగా ఉంటుందిట ఈ తొమ్మిది రోజులు. అంటే అందుకనే దసరా నవరాత్రులు ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. మిగతా నవరాత్రులు ఉపాసకులు చేసుకుంటారు, కానీ దసరా నవరాత్రులు మాత్రం ప్రతి ఒక్కళ్ళు చేసుకోవడానికి కారణం ఏమిటి అంటే మన పెద్దలు అలా ఎందుకు పెట్టారు ఋషులు మునులు అంటే, ఈ ఒక్క నవరాత్రుల్ని కనుక మనం బాగా చేసుకుంటే మనకి ఉన్న ఏదైతే ఉన్నాయో అంటే ఆ ఫోకస్ ఉండదు, ఎప్పుడూ డీవియేషన్సే. ఆ డీవియేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పోయి మనం పూర్తిగా చంద్రుడితో ఎప్పుడైతే మన మైండ్ అన్నది లగ్ కలుస్తుందో అప్పుడు మనం చేస్తున్న ప్రతి పనిలోనూ లగ్నం చేసి చేయగలిగే స్థితి అన్నది వస్తుంది. ఎప్పుడైతే మనం ప్రతి పనిని ఇష్టంగా దాంతోనే ఏకాగ్రతతో చేస్తున్నామో చేయడం ద్వారా మనం అన్నిటిలోనూ ముందుకు వెళ్తాం. అలా వెళ్ళి విజయం సాధించేటట్టు చేయమని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.